సో ఇంటికి పెద్ద కుమారుడి మీద మరి ఇంటి యజమాని మీద ఈశాన్యము నైరుతి ప్రభావం ఉంటుందండి. సో ఒకవేళ అది డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, తన సక్సెస్ రేటు ఆగిపోతూ ఉంటుంది. సో ఏ విధంగా డ్యామేజ్ అవుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ చా చాలామంది చేసేది ఏంటి అంటే వాస్తవాలు కూడా చెప్తూ ఉంటారు, ఈశాన్యము పెంచుకోవడం వల్ల సో మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి అంటారు. అంటే ఈశాన్యం ఎలా పెంచుకుంటూ ఉంటారంటే మీరు చూడండి, ఇలా పెంచుకుంటూ ఉంటారండి. ఈశాన్యాన్ని ఇలా పెంచుకుంటూ ఉంటారు. ఇలా పెంచుకున్నప్పుడు మీరే చూడండి విపరీతంగా పెరిగిపోయింది చూడండి. అంటే ఏదైనా పెంచుకోవడానికి లిమిటే. ఇప్పుడు హ్యాండ్ ఉంది, నేను ఇలా తిప్పేసాను అనుకోండి, బాగా తిప్పేసాను, పెయిన్ వస్తూ ఉంటుంది. సో మీరు ఎక్కువ పెంచుకుంటే ఇక్కడ ప్రాబ్లం వస్తుందండి. అంటే శుభాలను ఇచ్చేది ఆగిపోతుంది, అది శుభాలను ఇవ్వదు. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈశాన్యం పెంచుకోవచ్చని పెంచుతూ ఉంటారు, లేదా ఇటువైపు అయినా పెంచుతూ ఉంటారు చూడండి, ఇలా అని తీసుకొస్తూ ఉంటారు, విపరీతంగా పెంచుతూ ఉంటారు. ఇలా చూస్తే ఇది కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. సో ఇది కూడా తప్పే. అంటే ఉత్తర ఈశాన్యం ఎంత పెంచుకోవాలో అంతే. ఎంత పెంచుకోవాలి అంటే ఇదైనా ఇదైనా హండ్రెడ్ ఫీట్ ఉందనుకోండి, మీరు వన్ ఫీట్ మాత్రమే పెంచుకోవాలి. లేదా ఫిఫ్టీ ఉందనుకోండి, ఫిఫ్టీ ఫీట్ ఉంటే ఫైవ్ ఇంచెస్, థర్టీ ఉంటే త్రీ ఇంచెస్. చాలా ఫేసింగ్ థర్టీ థర్టీ త్రీ అలాగే ఉంటాయి. థర్టీ ఉందనుకోండి త్రీ ఇంచెస్ పెంచుకోండి, ఫార్టీ ఉంటే ఫోర్ ఇంచెస్ పెంచుకోండి, ఫిఫ్టీ ఉంటే ఫైవ్ ఇంచెస్ పెంచుకోండి. లేదా విపరీతంగా పెంచుకోవడం వల్ల ఈశాన్య దోషం ఏర్పడుతుంది. మరి కొందరు ఇళ్లలో చిత్ర విచిత్రంగా ఉంటుంది. మీరు చూడండి ఏం చేస్తారు అంటే వాళ్ళు